ఇప్పుడు ఈ శొంఠి ప్రాసెస్ అనేది మొదలుపెట్టాను. దాంతోపాటు ఇప్పుడు ఈ పసుపు తయారు చేయబోతున్నాను. ఈ పసుపు కొమ్మలు ఇలా తీసుకొని వీటిని ఒక 60 రోజులు పుట్టం పెట్టాలి. ఇలా నీళ్ళు పోసి ఈ పసుపు కొమ్ములు కానీ విడిగా, అంటే ఇప్పుడు ఇలా తయారు చేసినాక 60 రోజుల తర్వాత ఇది దేనికి పనిచేస్తుంది అని అంటే కాల్షియం లెవెల్స్ పెంచడానికి బాగా పనిచేస్తుంది. ఎవరిలో ముఖ్యంగా పనిచేస్తుంది అని అంటే మెనోపాజ్ వచ్చిన వాళ్ళు, 30-35 సంవత్సరాలు మహిళలు, ఎవరికైనా కాల్షియం కావాలి అని అన్న వాళ్ళకి ఇది ఒక అర గ్రామ్ నుండి 1 గ్రామ్ వరకు రోజు పాలల్లో కలుపుకొని తాగితే బాగా పనిచేస్తుంది. చాలా వీడియోస్ మీరు చూసుంటారు, చాలామంది నన్ను అడుగుతున్నారు, పసుపు వాడాలంట కదా, మంచి ఒరిజినల్ పసుపు కావాలి, పసుపు వాడితే ఇమ్యూనిటీ పెరుగుతుందంట అని చాలామంది చెప్తారు, ఇంక్లూడింగ్ ఆస్తమాటిక్ కండిషన్స్ కూడా. సో ఇది బాగా పనిచేస్తుంది. కానీ యాక్చువల్గా వాడే విధానము ఎవరూ చెప్పట్లేదు. దీన్ని ఊరికే పసుపు, ఉత్త పసుపు, మనం ఇంట్లో వాడుకునే పసుపుని పొడి చేసుకొని పాలల్లో కలుపుకొని తాగడం వల్ల వచ్చే ప్రయోజనం కంటే ఇది 1000 రేట్లు ప్రయోజనం ఉంటుంది. కానీ ఇది ఇప్పుడే ప్రాసెస్ మొదలుపెట్టాను. 60 రోజులు పడుతుంది. 60 రోజులు దీన్ని పుట్టం పెట్టాలి. అది 60 రోజులు అయిపోయాక నేను మళ్ళీ చెప్తాను, మళ్ళీ చూపిస్తాను. ఇవి ఇలా ఉన్న కొమ్ములు ఎలా తయారవుతాయి అనేది నేను చూపిస్తాను. అప్పుడు పేషెంట్ కండిషన్ని బట్టి ఉత్త పసుపు ఈ ఇలా తయారు చేసిన కొమ్ముల పొడి కానీ, లేదంటే ఈ శొంఠి పొడి, శొంఠి అండ్ ఇది పసుపు కొమ్ముల పొడి కలిపి తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. తరచుగా జలుబు చేయడము, అనారోగ్యం పాలవడము ఇలాంటి కండిషన్స్ ఉన్నా కూడా బాగా పనిచేస్తుంది. కానీ ముఖ్యంగా కాల్షియం లెవెల్స్ పెంచడానికి మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కానీ ఇది ప్రాసెస్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. చాలా ప్రాసెస్ ఉంటుంది. 60 రోజులు పడుతుంది ఇది. 60 రోజుల తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను.